వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఉన్న విజ్డమ్ హై స్కూల్లో ఘనంగా ఇంగ్లీష్ ఫెయిర్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి అన్ని తరగతుల విద్యార్థులు పాల్గొన్నారు. పిల్లల తల్లిదండ్రులు సుమారు మూడు వేల మంది దాకా హాజరయ్యారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన విమాన ప్రయాణం నమూనా మరియు విమానాశ్రయ అధికారులు సిబ్బందిలాగా విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన నర్సంపేట ఎంఈఓ రత్నమాల మాట్లాడుతూ పిల్లల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి చేసే ఇలాంటి కార్యక్రమాలను విజ్డమ్ హై స్కూల్ యాజమాన్యంను ప్రశంసించారు. అలాగే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనపర్చాలని, విద్యతోనే అన్ని రంగాల్లో గుర్తింపు పొందుతారని అన్నారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన విమాన ప్రయాణం నమూనా సందర్శించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ జహాంగీర్, ప్రిన్సిపాల్ జావేద్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈనాటి ఎడ్యుకేషన్ ఫేర్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్కు, ప్రజెంట్ చేస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తర్వాత విద్యాభినా విద్యాభిమానులకు, పోషకులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సిబ్బందికి అందరికీ స్వాగతం. ఈరోజు మేము ఇంగ్లీష్ ఫేర్ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. పిల్లల లోపట ఆంగ్ల భాష పట్ల ఉన్నటువంటి అపోహను, వాళ్ళలో ఉన్నటువంటి భయాన్ని తొలగించేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పిల్లలు నాటకాలు, డ్రామాస్, స్క్రిప్ట్స్, తర్వాత డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. పిల్లలు తమ స్వయంగా వాళ్ళు ఇక్కడ ఒక చూస్తున్నారు మీరు, ఏరోప్లేన్ మోడల్ను తయారు చేయడం జరిగింది. ఇందులోపట ఏరోప్లేన్ లోపల ఎయిర్ హోస్టెస్ ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అయినటువంటి బుక్స్ చదవడం వల్ల వాళ్ళకు ఈ రోజు పిల్లల లోపల దాదాపు పిల్లలు మొబైల్కు, టీవీలకు అలవాటు పడడం జరుగుతుంది. వాళ్ళకు వాటి నుంచి దూరం చేయడానికి పిల్లల లోపల పుస్తకాల పట్ల అవగాహన పెంపొందించాలి. తర్వాత చదువు పట్ల వాళ్ళకు ఆసక్తిని పెంపొందించ పెంపొందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని we are to we prepare all of these activities in this our campus. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన వీక్షించడానికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
నా పేరు ఉదయ్ కుమార్. నేను సిఎస్ఓ నుంచి స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్. సో పిల్లలకి ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క ప్రాముఖ్యత తెలుపుతూ వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడడం గురించి మేము సంవత్సరం అంతా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు నేర్చుకునే ఎగ్జిబిట్స్ ప్రకారంగా మేము ఇక్కడ డిస్ప్లే పెట్టాము అన్నమాట. సో పిల్లలు పేరెంట్స్ వస్తున్నారు. పేరెంట్స్ వచ్చి పిల్లలు వాళ్ళ వాళ్ళ యొక్క స్పీకింగ్ స్కిల్స్ని వాళ్ళకి ప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని ఇక్కడ ఎయిర్పోర్ట్ థీమ్ తోటి మేము ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాము, ఇంగ్లీష్ ఫేర్ కండక్ట్ చేస్తాము. సో పేరెంట్స్ కూడా చాలా క్రౌడ్, హెవీ క్రౌడ్ వచ్చింది. సో లోపల ఏంటంటే ఎయిర్ హోస్టెస్ లాగా వాళ్ళ వాళ్ళ డైలాగ్స్ వాళ్ళు రిప్రజెంట్ చేయడము, స్కిట్స్ లాగా, డ్రామాస్, రోల్ ప్లేస్, ఈ విధంగా వాళ్ళ యొక్క స్పీకింగ్ స్కిల్స్ని వాళ్ళు ఈ సంవత్సరం పొడవునా నేర్చుకున్నదంతా వాళ్ళు యాక్టివిటీస్ ద్వారా తెలియజేస్తున్నారు. సో మాకు అది చాలా ఆనందంగా ఉంది. పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ చాలా కనిపించింది మాకు. We are very happy to train them.
పేరు శ్రీరాములు. మా అబ్బాయి పేరు అఖిల్. Eighth class I I T class. ఈరోజు సైన్స్ ఫేర్ జరుగుతుంది. ఈ ఏరోప్లేన్ చేశారు, బాగుంది.
పేరేంటిది?
School wisdom ఈరోజు జరుగుతుంది.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ స్కూల్ వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్?
బాగు బాగుంది. ఇలాంటివి చేస్తే పిల్లలకి కొంచెం ఇంప్రూవ్ అయితే బాగుంటుందని.
అంటే ఇంకేమేమి ప్రోగ్రామ్ చేస్తు అంటే పిల్లలు, అంటే స్కూల్ వాళ్ళు ఏం చేసి?
పిల్లలకి ఏమి మంచిగా అయితే ఫ్యూచర్లో ఎలాంటివి అయితే బాగుంటుందని, అలాంటివి అయితే బాగుంటుంది చేస్తే.
ఇప్పుడు మీ బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు కదా, ఎలా ఉంది స్టాండర్డ్, ఎలా ఉంది స్కూల్లో?
ఓకే, అన్నిటి పర్లేదు, బాగుంది, బాగుంది.
అంటే స్కూల్ వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయా మీకు?
ఓకే, బాగుంది.
బి సెక్షన్ మాన్విక్ వాళ్ళ మదర్ని. ఈ స్కూల్లో ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతున్నాయి. మా బాబు ఇంగ్లీష్ స్కిల్స్ చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి రీజన్ ఏంటంటే, మనకు సబ్జెక్ట్ ఎలా ఉన్నా స్కిల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఆ పర్పస్లోనే ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు జాయిన్ చేసిన దగ్గర నుండి ప్రతి ఒక్క యాక్టివిటీకి మేము అటెండ్ అవుతూనే ఉన్నాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది. బాబు కూడా బాగా డెవలప్ అయింది.
అంటే ఇవాళ జరిగే ప్రోగ్రామ్స్ గురించి ఎలా అనిపిస్తుంది మీకు?
బాగున్నాయి, బాగా అనిపిస్తుంది. ఇంకా చూడలేదు, ఇంకా చూడాలండి. కొన్ని కొన్ని చూసినాము, కొన్ని కొన్ని చూడలేదు.
ఓకే.
నా పేరు లింగాల మేఘన. నేను ద్వారకపేట నుండి వచ్చాను. ఇక్కడ మా స్కూల్లో నేను నర్సరీ నుండి చదువుకుంటున్నాను. మా స్కూల్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఇవాళ ఇంగ్లీష్ ఫెయిర్ అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. ఎందుకంటే మా ఇక్కడున్న స్టూడెంట్స్లో ఇంగ్లీష్ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి మా స్టాఫ్ అనేది ఇది కండక్ట్ చేసింది. దీనివల్ల మాకు చాలా ఉపయోగం వచ్చింది. అలాగే పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారు. ఇది బాగా సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాము. Thank you.
ఇవాళ స్పోర్ట్స్
ఏ అవును, ఇవాళ ఎయిర్పోర్ట్ థీమ్ కండక్ట్ చేశారు. అందులో నేను బోర్డింగ్ పాస్ ఇచ్చే ఎంప్లాయ్ లాగా యాక్ట్ చేస్తున్నాను. ఆ, చాలా హ్యాపీగా ఉంది ఇలా చేయడానికి. Thank you.
ఈ స్కూల్.
మా స్కూల్ విజ్డమ్ హై స్కూల్, ఇది శాంతినగర్లో ఉంది, నర్సంపేట్.
ఓకే.